అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన Lifetales స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ వింత పక్షి. పర్షియా దేశంలో సిరాజ్ నగరం గొప్ప వ్యాపార కేంద్రమే కాకుండా ముఖ్యమైన యాత్రాస్థలం కూడా. అందువల్ల ఆ నగరానికి చాలా ప్రాంతాల నుంచి ప్రజలు వస్తూ ఉండేవారు. అలా నగరం చేరుకునేవారు. ఆ నగరం చేరటానికి ఒక అడవి మార్గం గుండా ప్రయాణం చేయవలసి ఉండేది. అక్కడ తరచుగా ఆ ప్రయాణం చేసే వాళ్ళకి ఒక వింత పక్షి కనపడుతూ ఉండేది. దాన్ని చూసిన వాళ్ళు ఈనాటి వరకు కూడా అంత అందమైన పక్షిని తాము ఎప్పుడూ చూడలేదని ఎంతో సంబరపడుతూ ఉండేవారు. ఇక దాని పాట కూడా విన్నవాళ్ళు ఇంకా అది అమృతగానం, గంధర్వగానంగానే పోల్చేవారు. ఆ వింత పక్షిని పట్టుకోవటానికి చాలామంది ప్రయత్నం చేశారు. అలాంటి వాళ్ళల్లో ధనిక కుటుంబాల యువకులే కాకుండా పొరుగు దేశాల రాజ్యాల రాజకుమారులు కూడా ఉండేవారు. కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే అలా వెళ్ళిన వాళ్ళలో ఒక్కళ్ళు కూడా మళ్ళీ తిరిగి రాలేదు. అందరూ కూడా అక్కడ రాళ్ళగా మారిపోయారు. ఆ వింత పక్షిని గురించి విన్న సిరాజ్ దేశపు రాజకుమార్తె దాన్ని తనదిగా చేసుకోవాలని కోరిక కలిగింది. ఆమె తన తండ్రి అనుమతితో ఒక చాటింపు వేయించింది. అదేమిటంటే, ఆ వింత పక్షిని పట్టుకుని తీసుకొచ్చిన వాళ్ళని తను వివాహం చేసుకుంటానని చాటింపు వేయించింది. ఆ నగరంలో ధనిక కుటుంబాలకు చెందిన ముగ్గురు యువకులు ఉండేవారు. వాళ్ళు ముగ్గురు కూడా బాల్యమిత్రులు, చిన్ననాటి స్నేహితులు. వాళ్ళల్లో ఒకడు వింత పక్షిని పట్టుకొని వచ్చి రాజకుమారిని వివాహమాడటానికి అడవికి వెళ్ళాడు. అడవిలో ఆ పక్షి ఏ ప్రాంతాలలో తిరుగుతూ ఉంటుంది అనేది వాడు ప్రయాణికులను అడిగి తెలుసుకుని వెళ్తూ ఒకరోజు మిట్ట మధ్యాహ్నం వేళ ఆ పక్షిని ఒక చెట్టు కొమ్మ మీద చూశాడు. వాడు ఆ పక్షిని పట్టుకోవటానికి చెట్టు దగ్గరికి చేరుకోవటంలో పక్షి గొంతెత్తి ఎంతో అందంగా పాడటం మొదలుపెట్టింది. ఆ పాట విని తనను తాను మర్చిపోయి వాడు కూడా గొంతెత్తి ఆ పక్షిని అనుకరించి పాడబోయాడు. అంతే, వెంటనే ఒక రాయిగా మారిపోయాడు. ఒక నెల గడిచింది. ముగ్గురు మిత్రుల్లో రెండో వాడు ఆ పక్షి కోసం బయలుదేరాడు. వాడికి రాజకుమార్తెను పెళ్లి చేసుకోవాలని కోరిక కలిగింది. కానీ వాడు కూడా మళ్ళీ తిరిగి రాలేదు. అలా 2 నెలలు గడిచిపోయాయి. ఆ మిత్రుల్లో మూడో వాడైన హనీఫ్ అడవికి బయలుదేరాడు. వాడు తనను వెళ్ళవద్దని వాదించిన వాళ్ళందరితో కూడా, నాకు ఆ వింత పక్షిని పట్టుకోవాలని కానీ రాజకుమార్తెను పెళ్లి చేసుకోవాలన్న కోరిక కాదు. నా ఇద్దరు మిత్రులు కూడా ఏమయ్యారో తెలుసుకోవాలని వెళ్తున్నాను. సాధ్యమైతే వాళ్ళను రక్షించి తీసుకుని వస్తాను అని చెప్పాడు. హనీఫ్కు ఆ అడవిలో ఒక చోట వింత పక్షి కనిపించింది. అది వాణ్ణి చూడగానే గొంతెత్తి ఎంతో అందంగా పాడటం మొదలుపెట్టింది. హనీఫ్ దాని పాట విని ముగ్ధుడైపోయాడు. తను కూడా వెంటనే పాడాలి అనుకున్నాడు. కానీ ఎంతో ప్రయత్నించి తనను తాను నిగ్రహించుకుని దాని దగ్గరికి వెళ్ళాడు. పక్షి ఆ పాట పాడుతున్నది ఆపి హనీఫ్ కేసి చూసింది. హనీఫ్ దాన్ని సునాయాసంగా పట్టుకున్నాడు. హనీఫ్ ఆప్యాయంగా ఆ వింత పక్షి తల నిమురుతూ, నీది అద్భుతమైన అందం. ప్రపంచంలో నీలాంటి పక్షి మరొకటి ఉండదు. నా మిత్రులిద్దరికీ తిరిగి ప్రాణదానం చెయ్యలేవా అని అడిగాడు. పక్షి తలాడించింది. సరే, నీ కోరికను నేను నెరవేరుస్తాను. రాళ్లుగా ఉన్న నీ స్నేహితుల పైనుంచి నన్ను ఎగరనివ్వు అని అంది. హనీఫ్ పక్షిని విడిచాడు. అది రాళ్ల రూపంలో ఉన్న హనీఫ్ స్నేహితుల మీద వలయాకారంలో రెండుసార్లుగా ఎగిరింది. వెంటనే మిత్రులిద్దరికీ యథారూపాలు వచ్చేశాయి. ఈసారి హనీఫ్ పక్షితో, నీ అందం చూసి నిన్ను పట్టుకోవాలని ఇంకా కొందరు కూడా ఇక్కడికి వచ్చి రాళ్లుగా మారిపోయారు. వాళ్ళను కూడా తిరిగి మామూలు మనుషులుగా చెయ్యి అన్నాడు. వింతపక్షి రాళ్ల రూపంలో ఉన్న వాళ్ళ మీదుగా తిరిగి వలయాకారంలో రెండుసార్లు ఎగిరింది. వెంటనే ఆ మరుక్షణం రాళ్లుగా మారిపోయిన వాళ్ళందరికీ కూడా మానవ రూపాలు వచ్చేశాయి. వాళ్ళు హనీఫ్కి తమ కృతజ్ఞతలు చెప్పుకొని తమ తమ ప్రాంతాలకు తిరిగి బయలుదేరి వెళ్ళిపోయారు. హనీఫ్ పక్షితో, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. నువ్వు నాతో పాటు నగరానికి రావచ్చు కదా అన్నాడు. ఎందుకు రాను అంటూ పక్షి ఎంతో మృదువుగా సమాధానం చెప్పింది. వెంటనే హనీఫ్ తన వెంట తెచ్చుకున్న పంజరం తలుపు తెరిచాడు. పక్షి హనీఫ్తో, నా ఎడమకాలికి ఉన్న ఉంగరాన్ని చూసావా? దాన్ని తీసుకుని నీ వేలికి పెట్టుకో. అది ముందు ముందు నీకెంతో మేలు చేస్తుంది అని చెప్పి పంజరంలోకి వెళ్ళింది పక్షి.
హనీఫ్ దాని కాలికి ఉన్న ఉంగరాన్ని తీసుకుని తన వేలికి పెట్టుకున్నాడు. తర్వాత మిత్రులు ముగ్గురు కలిసి నగరానికి బయలుదేరారు. దారిలో చీకటి పడింది. ముగ్గురు కూడా ఆ రాత్రికి ఆ అడవిలో ఒక చెట్టు కింద పడుకున్నారు. ఒక అర్ధరాత్రి వేళ హనీఫ్ మంచి నిద్రలో ఉండగా దుష్టులైన ఆ ఇద్దరు మిత్రులు కూడా కూడబలుక్కుని హనీఫ్ కాళ్ళు చేతులు కట్టేసి దగ్గరలో ఉన్న ఒక పాడుబడిన బావిలో పడేశారు. అదృష్టవశాత్తు ఆ బావిలో నీళ్లు లేవు. మెత్తని ఇసుక పేరుకొని ఉంది. హనీఫ్కి దెబ్బలు తగలలేదు, కానీ పైనుంచి పడటం వల్ల మూర్ఛపోయాడు. కాసేపటి తర్వాత హనీఫ్కి స్పృహ వచ్చి కళ్ళు తెరిచాడు. హనీఫ్ పక్కన నల్లగా ఒక భూతం లాంటి ఒకటి కూర్చొని ఉంది. హనీఫ్ ఒక క్షణం భయపడి అంతలోనే కాసేపటికి తేరుకుని, ఎవరు నువ్వు అని భూతాన్ని అడిగాడు. నేను నీ వేలికి ఉన్న ఉంగరంలోని భూతాన్ని. నువ్వు బావిలో పడిపోతున్నప్పుడు ఉంగరం బావి రాళ్లకు గీసుకుంది. అందువల్ల నేను ప్రత్యక్షమయ్యాను. నీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పింది నల్లభూతం. సరే అయితే నన్ను బావిలోంచి పైకి తీసుకుపో అన్నాడు హనీఫ్. వెంటనే భూతం హనీఫ్ని బావిలోంచి బయటికి తెచ్చింది. హనీఫ్ భూతంతో, నేను వెంటనే రాజధాని నగరానికి చేరుకోవాలి. స్వారీ చేయటానికి గుర్రంగా నువ్వు మారిపో అన్నాడు. నల్లభూతం గుర్రంగా మారి హనీఫ్ని నగరానికి చేర్చింది. ఆ సమయంలో రాజభవనంలో వేడుకలు జరుగుతున్నాయి. అందుకు కారణం రాజకుమారికి ఆ వింత పక్షి బహుకరించడం జరిగింది. అయితే రాజభవనం ముందు హనీఫ్ మిత్రులిద్దరూ కూడా పోట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళు రాజుతో ఆ పక్షిని నేను పట్టుకున్నానంటే నేను పట్టుకున్నానని చెప్తున్నారు. రాజుకు ఏం చెయ్యాలో పాలుపోవటం లేదు. హనీఫ్ రాజుగారి దగ్గరికి వచ్చి, ప్రభు, ఆ పక్షినే అడిగి చూడండి, నిజం తెలిసిపోతుంది కదా అన్నాడు. హనీఫ్ను చూసి అతడి దుష్ట స్నేహితులిద్దరూ కూడా నిలువెల్లా వణికిపోయారు. ఆ పక్షి మాట్లాడటం లేదు, అది వచ్చిన చిక్కు అన్నాడు రాజు చిరాగ్గా. ఆ పక్షిని నా దగ్గరకు తెప్పించండి, తప్పకుండా మాట్లాడుతుంది అన్నాడు హనీఫ్. రాజకుమారి మందిరం నుంచి పక్షిని తీసుకుని వచ్చారు. హనీఫ్ పక్షితో, అడవిలో నిన్ను పట్టుకున్నదెవరో నిజం చెప్పు అన్నాడు.
పంజరంలో ఉన్న వింతపక్షి వెంటనే, నాకు స్వేచ్ఛ ఇవ్వండి, పంజరంలో ఉండగా నేను ఏ ప్రశ్నకు జవాబు చెప్పను అని అంది. వింతపక్షిని పంజరం నుంచి వదలటానికి రాజకుమార్తె అనుమతిని కోరారు. నిజంగా దాన్ని ఎవరైతే తెచ్చిపెట్టారో అతన్నే ఆమె పెళ్ళాడవలసి ఉంటుంది. అందువల్ల రాజకుమార్తె పక్షి కోరినట్టుగానే దాన్ని పంజరం నుంచి వదలటానికి ఒప్పుకుంది. నౌకరు పంజరం తలుపు తెరవగానే ఆ వింత పక్షి ఎగురుకుంటూ హనీఫ్ భుజం మీద వచ్చి కూర్చుని, నన్ను అడవిలో పట్టుకున్నది నువ్వే నువ్వే అంటూ రెండుసార్లు పలికింది. పక్షి అలా అనగానే హనీఫ్ మిత్రులిద్దరూ కూడా అక్కడి నుంచి పారిపోవాలని చూశారు. కానీ రాజుగారి భటులు వాళ్లను తరిమి తరిమి పట్టుకున్నారు. రాజు ఆ మిత్రులిద్దరికేసి పళ్ళు కొరుకుతూ చూసి, ఈ దుర్మార్గుల తలలు నరికించండి అంటూ భటులను ఆజ్ఞాపించాడు. హనీఫ్ వెంటనే రాజుతో, ప్రభు, వీళ్లను క్షమించి వదిలిపెట్టండి. అడవిలో బండరాళ్లుగా పడి ఉన్న వీళ్ళని నేను ప్రాణదానం చేసి తీసుకుని వచ్చాను. వాళ్ళ దుర్మరణం నాకు బాధను కలిగిస్తుంది అన్నాడు. హనీఫ్ అలా కోరగానే రాజు ఆ దుష్టులనిద్దరినీ విడిచిపెట్టవలసిందిగా భటులను ఆజ్ఞాపించాడు. ఆ వింత పక్షి హనీఫ్ భుజం మీద నుంచి రెక్కలు ఆడిస్తూ లేచి అడవిలోకి రివ్వునే ఎగిరిపోయింది. రాజకుమార్తెతో హనీఫ్ వివాహం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత హనీఫ్ రాజకుమార్తె సంవత్సరానికి ఒకసారి ఆ వింత పక్షిని చూడటానికి అడవికి వెళ్ళేవారు. అయితే ఆ పక్షి ఎంతో అందంగా పాడటం మొదలుపెట్టాక ఆనందం కొద్దీ దానితో పాటు వీళ్ళు పాడకుండా ఎంతో జాగ్రత్తగా ఉంటూ ఉండేవారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథలు లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.